జూబ్లీహిల్స్లో ఓడిపోతున్నామని సీఎం రేవంత్ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారని విమర్శించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. రెండేళ్లలో చేసిన పనులు చెప్పి ఓట్లు అడిగే పరిస్థితి లేదు అన్నారు. తనపై వ్యక్తిగత విమర్శలకు భయపడే పరిస్థితి లేదని హెచ్చరించారు. తెలంగాణకు తామేం చేశామో, ఎన్ని నిధులు ఇచ్చామో రేవంత్, కేటీఆర్, కేసీఆర్ సర్టిఫికెట్ ఇవ్వాల్సిన అవసరం లేదన్నారు కిషన్ రెడ్డి.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందనేటువంటి ఫ్రస్ట్రేషన్తో చాలా స్పష్టంగా ఫ్రస్ట్రేషన్ కనిపిస్తూ ఉంది. అందుకే ఆయన సోయి తప్పి మాట్లాడుతున్నాడు. రెండు సంవత్సరాల్లో ఇచ్చినటువంటి హామీల మీద ఏం చేశాడు, ప్రభుత్వము ఈ యొక్క హామీలను ఏ మేరకు అమలు చేసిందో దాని మీద ఒక మాట మాట్లాడాడు. నన్ను వ్యక్తిగతంగా విమర్శించినా, నా మీద తప్పుడు ఆరోపణలు చేసినా, నా వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేసినా మిస్టర్ రేవంత్ రెడ్డి, నేను భయపడునని సందర్భంగా మనవి చేస్తున్నాను. తెలంగాణ అభివృద్ధి విషయంలో నాకు రేవంత్ రెడ్డి సర్టిఫికెట్ అవసరం లేదు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి విషయంలో, కేంద్ర ప్రభుత్వం సహకారం అందించే విషయంలో రేవంత్ రెడ్డి, కేటీఆర్, కేసీఆర్ సర్టిఫికెట్ మాకు అవసరం లేదు.